బీఆర్కే భవన్లో మాజీ మంత్రి హరీష్ రావును Kaleshwaram Commission ప్రశ్నిస్తోంది. Kaleshwaram విధాన ఆర్థిక పరమైన అంశాలపై కమిషన్ ఆరా తీస్తున్నట్లు తెలుస్తోంది. Kaleshwaram నిర్మాణ సమయంలో నీటిపారుదల శాఖ మంత్రిగా ఉన్నారు harish rao. ప్రాజెక్టు నిర్మాణంలో అవకతవకలు జరిగాయన్న ఆరోపణల నేపథ్యంలో Kaleshwaram Commission ఇప్పటికే పలువురు అధికారులు, విశ్రాంత అధికారులను విచారించింది. తాజాగా మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ను కమిషన్ ప్రశ్నించింది. విచారణలో వారు చెప్పిన సమాధానాలు, ఇచ్చిన స్టేట్మెంట్ల ఆధారంగా హరీష్ రావును ప్రశ్నిస్తున్నట్లు తెలుస్తోంది. బీఆర్కే భవన్లో మాజీ మంత్రి హరీష్ రావును Kaleshwaram Commission ప్రశ్నిస్తోంది. Kaleshwaram విధాన ఆర్థిక పరమైన అంశాలపై కమిషన్ ఆరా తీస్తున్నట్లు తెలుస్తోంది. Kaleshwaram నిర్మాణ సమయంలో నీటిపారుదల శాఖ మంత్రిగా ఉన్నారు harish rao. ప్రాజెక్టు నిర్మాణంలో అవకతవకలు జరిగాయన్న ఆరోపణల నేపథ్యంలో Kaleshwaram Commission ఇప్పటికే పలువురు అధికారులు, విశ్రాంత అధికారులను విచారించింది. తాజాగా మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ను కమిషన్ ప్రశ్నించింది. విచారణలో వారు చెప్పిన సమాధానాలు, ఇచ్చిన స్టేట్మెంట్ల ఆధారంగా హరీష్ రావును ప్రశ్నిస్తున్నట్లు తెలుస్తోంది.
ఇదే అంశంపై మరింత సమాచారం మా కరెస్పాండెంట్ సవిన్ లైవ్ లో అందిస్తారు. సవిన్, చెప్పండి, ఇక హరీష్ రావును Kaleshwaram Commission ప్రశ్నిస్తుందా? ఏ టైంకి విచారణ స్టార్ట్ అయింది? ఎంతసేపు కొనసాగే అవకాశం ఉంది? విచారణ ఎలా కొనసాగుతుంది?
కొద్దిసేపటి క్రితమే మాజీ మంత్రి harish rao Kaleshwaram Commission ముందు హాజరయ్యారు. విచారణ ఇప్పటికే ప్రారంభమైంది. ముఖ్యంగా ఆ kaleshwaram project నిర్మాణం అంశంపైనే హరీష్ రావును Kaleshwaram Commission ప్రశ్నించబోతోంది. దాదాపు గంట సేపు ఈ విచారణ ఉండే అవకాశం మాత్రం మనకు కనపడుతోంది. ముఖ్యంగా ఆ kaleshwaram project నిర్మాణ నిర్మాణ లోపాలు ఉన్నాయి, నాణ్యత లోపాలు ఉన్నాయంటూ కాంగ్రెస్ ప్రభుత్వం ఆరోపించింది. ముఖ్యంగా అసెంబ్లీ ఎన్నికలకు రెండు నెలల ముందు medigadda బ్యారేజ్ కుంగిన తర్వాత కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే కమిషన్ ఏర్పాటు చేస్తామంటూ కాంగ్రెస్ పార్టీ చెప్పింది. ఆ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేయగానే కా Kaleshwaram Commission ఏర్పాటు చేసింది. జస్టిస్ పినాకి చంద్రఘోష్ ఈ కమిషన్కు చైర్మన్గా ఉంటూ వస్తున్నారు. మొత్తం ఇప్పటి వరకు మాజీ మంత్రి ఈటల రాజేందర్ను విచారించిన తర్వాత నూట పదమూడు మందిని కమిషన్ విచారించింది. మాజీ మంత్రి harish rao ఈరోజు ఈరోజు విచారణతో నూట పద్నాలుగవ
ఆ బ్యారేజీలు మాత్రమే కాదు, సుందిల్లా బ్యారేజీలు మాత్రమే కాదు, మొత్తం పదిహేను రిజర్వాయర్లు ఉన్నాయి. పంప్ హౌజులు, సబ్ స్టేషన్లతో పాటు kaleshwaram project సంబంధించి ఎక్కడి వరకు kaleshwaram project ఫలాలు వస్తాయి, ఎక్కడి వరకు నీళ్లు అందిస్తామనే దానిపైన ఆ harish Rao power point presentation ఇచ్చారు. అంతకుముందు ఈటల రాజేందర్ విచారణకు హాజరైన సందర్భంలో కమిషన్ కొన్ని ప్రశ్నలు అడిగింది. ఆ ఎందుకంటే బీఆర్ఎస్ ప్రభుత్వం మొదటి టర్మ్లో ఈటల రాజేందర్ ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్నారు కాబట్టి కాళేశ్వరం కార్పొరేషన్ ఏర్పాటు, నిధుల సమీకరణతో పాటు Kaleshwaram project డిజైన్ ఎందుకు మార్చాల్సి వచ్చింది అనే ప్రశ్న అడిగినప్పుడు ఈటల రాజేందర్ కమిషన్ కు సమాధానం ఇచ్చారు. అంటే డిజైన్ అంశం టెక్నికల్ అంశం, అది నీటిపారుదల శాఖ చూస్తుంది, పూర్తి బాధ్యత నీటిపారుదల శాఖ కిందకే వస్తుంది. ఇక కాళేశ్వరం కార్పొరేషన్ ఏర్పాటు చేసి నిధుల సమీకరణ అంటే ఆ నీటిపారుదల శాఖ కిందనే ఆడిట్ విభాగం ఉంటుంది కాబట్టి అది కూడా ఆడిట్ విభాగమే చూస్తుంది అనేది ఈటల రాజేందర్ చెప్పిన అంశం. మరోవైపు kaleshwaram project నిర్మాణం అనేది కేబినెట్ అప్రూవల్ జరిగిన తర్వాతే kaleshwaram project నిర్మాణం జరిగింది అనేది ఈటల రాజేందర్ చెప్పారు. బీఆర్ఎస్ పార్టీ కూడా అదే వాదన వినిపిస్తుంది. కాళేశ్వరం ప్రాజెక్టుకు అనుమతులు లేవని కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, కాంగ్రెస్ పార్టీ ఆరోపణలు చేస్తుంది. ఇది పూర్తిగా అసత్యమైన ప్రచారం. ఎందుకంటే సిడబ్ల్యూసి తుమ్మిడి హెడ్ వద్ద సరైన నీటి లభ్యత లేదు. అంటే ఆ రైతులకు కావాల్సినటువంటి నీటిని ఆ పొలాలకు ఇచ్చేందుకు సరైన నీటి లభ్యత తుమ్మిడి హెడ్ వద్ద లేకపోవడం వల్లనే డిజైన్ ను కిందకు మార్చాల్సి వచ్చింది. మార్చి డిజైన్ నిర్మి డిజైన్లు చేసి మేము ఆ kaleshwaram project నిర్మించాము. అయితే కాళేశ్వరం డిపిఆర్ బాధ్యతను కూడా కేంద్ర ప్రభుత్వ సంస్థ అయినటువంటి వ్యాప్కోస్ కు అప్పగించాము. దానికి కేవలం ఆ ఏడు ఏడు కోట్లు మాత్రమే డిపిఆర్ ఖర్చు అయితే ఆరు వందల డెబ్బై కోట్లు డిపిఆర్ కింద ఖర్చు అయినట్లు అసత్య ప్రచారం చేశారనేది కూడా బీఆర్ఎస్ పార్టీ చేస్తున్న వాదనగా మనకు కనపడుతుంది. ఒకవేళ కాళేశ్వరం ప్రాజెక్టుకు అన్ని అనుమతులు లేకపోతే కేంద్ర ప్రభుత్వ సంస్థలు ఏ విధంగా లోన్లు ఇస్తాయి, కాళేశ్వరం కార్పొరేషన్ ఏ విధంగా ఏర్పాటు చేస్తాము, ఇంత పెద్ద
ఏ విధంగా ఏర్పాటు చేస్తాము, ఇంత పెద్ద ప్రాజెక్టు కేంద్ర ప్రభుత్వం అనుమతులు లేకుండా నిర్మాణం ఎట్లా సాధ్యమవుతుందనేది బీఆర్ఎస్ పార్టీ చెప్తున్న వాదనగా మనకు కనపడుతోంది. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం కాళేశ్వరం కమిషన్ను ఏర్పాటు చేసిన తర్వాత మే ముప్పై ఒకటో తేదీనే kaleshwaram commission గడువు ముగిసింది. రాజకీయ నేతల విచారణ లేకుండానే kaleshwaram commission విచారణ పూర్తి అవుతుందనే ప్రచారం జరిగిన నేపథ్యంలో ప్రభుత్వం జూలై ముప్పై ఒకటి వరకు రెండు నెలల పాటు గడువును పెంచడం, ఈలోపు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్తో పాటు మాజీ మంత్రులు ఈటల రాజేందర్, హరీష్ రావుకు నోటీసులు జారీ చేశారు. ఇప్పుడు ఇప్పటికే ఈ నెల ఆరో తేదీన ఈటల రాజేందర్ విచారణ ముగిసింది. ఈ రోజు హరీష్ రావు విచారణకు హాజరయ్యారు. ముఖ్యంగా కాళేశ్వరం కమిషన్కు సంబంధించి అప్పుడు హరీష్ రావు మొదటి టర్మ్లో నీటిపారుదల శాఖ మంత్రిగా ఉన్నారు, రెండవ టర్మ్లో ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్నారు. కాబట్టి kaleshwaram project నిర్మాణ వ్యయం ఈ రెండు శాఖల కిందికి వస్తుంది. ఈ రెండు శాఖలు కీలక పాత్ర పోషిస్తాయి. కాబట్టి హరీష్ రావు హరీష్ రావుకు సంబంధించి kaleshwaram project నిర్మాణం ఎందుకు డిజైన్ మార్చాల్సి వచ్చింది, అన్ని అనుమతులు అన్ని అనుమతులు తీసుకున్న తర్వాతనే నిర్మాణాన్ని ప్రారంభించారా, medigadda, అన్నారం, సుందిల్లా బ్యారేజీలకు సంబంధించి సాయిల్ టెస్టులు కావచ్చు, ఇతరత్ర అనుమతులు తీసుకున్న తర్వాతనే ఈ బ్యారేజీల నిర్మాణం చేశారా, Kaleshwaram కార్పొరేషన్ ఏర్పాటు, నిధుల సమీకరణ, అదేవిధంగా medigadda బ్యారేజ్ పిల్లర్ల కుంగుబాటు, ఇట్లాంటి ప్రశ్నలను Kaleshwaram Commission చైర్మన్ అడిగే అవకాశం మాత్రం మనకు కనపడుతుంది. ఇక ఈటల రాజేందర్ కమిషన్ విచారణకు వచ్చినప్పుడు ముఖ్యంగా కేబినెట్ సబ్ కమిటీ ఏర్పాటు చేశారు. కేబినెట్ సబ్ కమిటీలో అప్పుడు నీటిపారుదల శాఖ మంత్రిగా ఉన్నటువంటి harish rao చైర్మన్గా, ఈటల రాజేందర్, అదేవిధంగా తుమ్మల నాగేశ్వరరావు ముగ్గురం ఇద్దరం సభ్యులుగా ఉన్నాము. ముగ్గురితో కేబినెట్ సబ్ కమిటీ ఏర్పడింది. కేబినెట్ సబ్ కమిటీ నివేదిక ఇచ్చిన తర్వాతనే kaleshwaram project నిర్మాణం చేపట్టాము అనేది ఈటల రాజేందర్ చెప్పారు. ఇక Harish Rao power point presentation ఇస్తున్న క్రమంలో అప్పుడు కేసీఆర్ కేబినెట్ సబ్ కమిటీ ఏర్పాటు చేశారు. ఈ కేబినెట్ సబ్ కమిటీ అప్రూవల్ ఇచ్చిన తర్వాతనే Kaleshwaram ప్రాజెక్టుపై ముందుకు వెళ్ళామనేది harish rao చెప్పారు. దానిపై అదే రోజు మంత్రి, ప్రస్తుతం కాంగ్రెస్ కేబినెట్లోనూ ఆయన మంత్రిగా ఉన్నారు, తుమ్మల నాగేశ్వరరావు వివరణ ఇచ్చారు. కేబినెట్ సబ్ కమిటీ అనేది కేవలం Kaleshwaram ప్రాజెక్టు మాత్రమే ఏర్పాటు చేయలేదు, మొత్తం తెలంగాణలో ఉన్నటువంటి నలభై ప్రాజెక్టులకు సంబంధించి కేబినెట్ సబ్ కమిటీ ఏర్పాటు చేశాము. అసలు Kaleshwaram ప్రాజెక్టు నిర్మాణానికి కేబినెట్ అప్రూవల్ లేకుండానే నిర్ణయం తీసుకున్నారనేది తుమ్మల నాగేశ్వరరావు చెప్పారు. నన్ను విచారణకు పిలవాలని ఈటల రాజేందర్తో పాటు మాజీ మంత్రి harish rao డిమాండ్ చేశారు కాబట్టి ఈ విషయాలను నేనే కమిషన్ చైర్మన్ ముందు సుమోటోగా హాజరై చెప్తానంటూ తుమ్మల నాగేశ్వరరావు వివరణ ఇచ్చిన పరిస్థితి మనకు కనపడింది. మొత్తానికైతే మాజీ మంత్రి harish rao విచారణకు హాజరయ్యారు. విచారణ ప్రారంభమైంది. కమిషన్ చైర్మన్ అడిగే ప్రశ్నలకు harish rao వివరణ ఇవ్వబోతున్నారు. ఇప్పటికే పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా Kaleshwaram ప్రాజెక్టును ఎందుకు నిర్మాణం చేయాల్సి వచ్చింది, అంతకుముందు మహారాష్ట్రతో అంతర్రాష్ట్ర ఒప్పందాలు విఫలం కావడం, అంతకుముందు కాంగ్రెస్ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వాలు బీజేపీ ప్రభుత్వాలు ఏర్పడినప్పటికీ మహా తుమ్మిడిహట్టి వద్ద అంటే తుమ్మిడిహట్టి వద్ద బ్యారేజ్ కట్టడానికి నూట యాభై మూడు మీటర్ల ఎత్తులో అక్కడ ప్రాజెక్టు కట్టడానికి మహారాష్ట్ర ప్రభుత్వం ఒప్పుకోకపోవడం, ఆ తర్వాత నీటి లభ్యత లేదంటూ కేంద్ర జలవనరుల సంఘం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి లేఖలు రాయడం, ఆ తర్వాత Kaleshwaram ప్రాజెక్టుకు రీడిజైనింగ్ చేసి దాన్ని medigadda, అన్నారం, సుందిల్లా బ్యారేజీలతో పాటు రిజర్వాయర్లు ఇట్లా Kaleshwaram ప్రాజెక్టు నిర్మించాల్సి వచ్చింది అనేది harish rao పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో వివరించారు. ఇక మిగిలిన అంశాలు కూడా Kaleshwaram ప్రాజెక్టు ద్వారా ఎన్ని లక్షల ఎకరాలకు, దాదాపు ఇరవై లక్షలకు పైగా ఎకరాలకు నీళ్లు అందించామనేది బీఆర్ఎస్ పార్టీ చెప్తూ వస్తోంది. వీటన్నిటిని Kaleshwaram Commission చైర్మన్ ముందు harish rao ఉంచబోతున్నారు. కేంద్ర జలవనరుల సంఘం అంటే కేంద్ర ప్రభుత్వం అనుమతులు ఇచ్చింది, కేంద్ర ప్రభుత్వ సంస్థ వ్యాప్కోస్తో డిపిఆర్ రెడీ చేయించాము. ఆ తర్వాత కేంద్ర బృందాలు Kaleshwaram ప్రాజెక్టుకు వచ్చి పూర్తి స్థాయిలో Kaleshwaram ప్రాజెక్టును చూసి Kaleshwaram ప్రాజెక్టును మెచ్చుకున్న ఇటీవల సుప్రీంకోర్టు జడ్జి సైతం Kaleshwaram ప్రాజెక్టుకు అనుకూలంగా వ్యాఖ్యలు చేశారు. వీటన్నిటిని harish rao కమిషన్ చైర్మన్ ముందు ఉంచబోతున్నారు. అంతకుముందు విచారణకు బయలుదేరే ముందు కూడా harish rao రాజ్యాంగ వ్యవస్థలు చట్టబద్ధ చట్టం పైన పూర్తి స్థాయిలో నమ్మకం ఉంది, Kaleshwaram ప్రాజెక్టుపై కొన్ని కొంతమంది వ్యక్తులు కొన్ని రాజకీయ పార్టీలు దుష్ప్రచారం చేస్తున్నాయనేది harish rao చెప్పిన అంశంగా మనం చూడవచ్చు. కొద్దిసేపటి క్రితమే harish rao విచారణ ప్రారంభమైంది. కేవలం అప్పుడు సాగునీటి పారుదల శాఖ మంత్రిగా, రెండవ టర్మ్లో ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్నారు కాబట్టి harish rao నిర్వహించిన శాఖలతో పాటు Kaleshwaram ప్రాజెక్టు కోణంలోనే హరీష్ రావును కమిషన్ చైర్మన్ ప్రశ్నలు అడిగే అవకాశం మాత్రం మనకు కనపడుతుంది.
Thank you Saveen.